హాయ్ అండి, welcome to VCooks17 అండి. ఇవాల్టి రెసిపీలో నేను బెండకాయ బజ్జీ, అదే కొందరేమో బెండకాయ పుల్లకూర అంటారండి దీన్ని. చాలా టేస్టీగా ఉంటుంది. రాగి సంగట్లోకి, రైస్లోకి, చపాతీల్లో కూడా చాలా బాగుంటుందండి. మౌత్ వాటరింగ్ రెసిపీ అని చెప్పొచ్చు. పుల్ల పుల్లగా, కారకారంగా భలే టేస్టీగా ఉంటుందండి ఇది. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రెసిపీ ఎలా చేయాలో చూద్దాం రండి. ఇలా మీడియం సైజుగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయలు బాగా కడిగి ఆరబెట్టుకోవాలి. టమోటాలు, ఉల్లిపాయలు, చింతపండు, పొట్టు తీసి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు అన్నీ రెడీగా పెట్టుకోవాలండి. ఒక ప్యాన్ పెట్టుకొని దీనికి ఆయిల్ ఏం ఎక్కువ పట్టదు, ఒక 2 స్పూన్స్ ఆయిల్ సరిపోతుంది. తరిగిన పచ్చిమిరపకాయలను వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. వెల్లుల్లిపాయలండి, వెల్లుల్లిపాయలు కూడా వేసి కొంచెం దోరగా ఫ్రై చేయండి. మరి పచ్చి పచ్చిగా ఉంటే బాగుండదు కాబట్టి అన్నీ ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసి కొంచెం ఫ్రై చేయండి. కట్ చేసి పెట్టుకున్న బెండకాయలు, ఇవి బెండకాయల్లో కొంచెం జిగురు ఉంటుంది కాబట్టి కొంచెం ఆ జిగురు పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి నాటు బెండకాయలండి, చాలా టేస్టీగా ఉంటాయి. కొంచెం జిగురు కూడా ఎక్కువే ఉంటాయి నాటు బెండకాయలు. తరిగిన టమోటా ముక్కలు ఇక్కడ నేను పావు కిలో నుంచి 300 గ్రాముల వరకు తీసుకున్నాను బెండకాయ ముక్కల్ని, దానికి తగ్గట్టు చూపిస్తున్నాను. ఒక 2 టమోటాలని తీసుకున్నాను నేను ఇక్కడ. తగినంత ఉప్పు. ఉప్పు ఎప్పుడు ఫస్ట్లో మీరు కొంచెంగానే వేసుకోవాలండి, మళ్ళీ టేస్ట్ చూసి వేసుకోవచ్చు. బిగినర్స్ అయితే ఎప్పుడు అలానే చేయండి. చింతపండు అది కూడా వేసి 1-2 నిమిషాలు బాగా ఫ్రై చేసుకోండి, టమోటా కొంచెం మెత్తబడేంత వరకు. ఇది సంగట్లోకి, రైస్లోకి చాలా బాగుంటుందండి. రోజు మనం పప్పులు, మసాలా కూరలు తిని ఇలాంటివి తిన్నప్పుడు నోటికి భలే రుచిగా అనిపిస్తుంది కదండి. మీకు కూడా ఇష్టమేనా? ఇష్టమైతే ఒకసారి కమెంట్ చేయండి. కొంచెం పసుపు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి పచ్చివాసన వెళ్ళేంత వరకు. కొంచెంగా నీళ్లు పోసుకోండి, మరీ ఎక్కువేం అక్కర్లేదు దీనికి, ఎందుకంటే మనం గట్టిగానే చేసుకుంటాం కదా దీన్ని. ఇప్పుడు మీరు ఉప్పు టేస్ట్ చేసుకోండి, ఉప్పు తక్కువైతే కొంచెం యాడ్ చేసుకోండి. నేను ఎప్పుడు కూరల్లోకి రాళ్ళుప్పునే వాడతానండి, చాలా టేస్టీగా ఉంటుంది. అట్లా ఒక పొంగు పొంగినాక మనం కుక్కర్కి మూత పెట్టి ఒక్క విజిల్ సరిపోతుందండి, లేదంటే మీరు 2 విజిల్స్ పెట్టుకోండి. బెండకాయ కదా, తొందరగానే ఉడికిపోతుంది. చూడండి, వాటర్ కూడా ఎక్కువేం లేదు, బెండకాయలు కూడా బాగా ఉడికిపోయాయి. ఇప్పుడు దీన్ని పప్పు గుత్తితో కొంచెం అలా వెనిపేసుకోవాలి, అంతే అండి. చాలా సింపుల్ డిష్, అలా అని చాలా టేస్టీగా కూడా ఉంటుంది.
నాకైతే ఇది చేస్తూ ఉంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి, వెంటనే రైస్ వేసుకొని తినాలనిపిస్తుంది. ఇంతే అండి. ఇలా కొద్దిగా వెనిపేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి ఫ్లేమ్ని ఆన్ చేసుకొని ఒక నిమిషం పాటు అట్లా ఉడుకు పట్టించేసి తీసేసుకోవడమే అండి. ఇది కొంచెం బజ్జడి బజ్జడిగానే ఉంటుంది, మరి మెత్తగా అయిపోదు. ఒకసారి నేను టేస్ట్ చూసుకున్నాను, నాకు పులుపు ఉప్పు కారాలు నాకైతే పర్ఫెక్ట్గా ఉన్నాయండి. రైస్లోకి వేసుకొని తింటుంటే ఎంత బాగుందో అండి. మీరు కూడా ఖచ్చితంగా ఒకసారి ట్రై చేసి కామెంట్ చేయండి, లైక్ చేయండి వీడియోస్ని, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అంతే అండి ఇవాల్టి వీడియో. Take care, bye.